ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కన్నాపురం ఐటీడీఏ కార్యాలయంలో పబ్జీ ఆడుతున్న ఉద్యోగిని ఎమ్మెల్యే పట్టుకోవడం జరిగింది. సాధారణ పౌరుడిలా మాస్క్ వేసుకుని పోలవరం జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఐటీడీఏ కార్యాలయానికి వెళ్ళి అకస్మాత్తుగా తనిఖీ చేశారు. ఉద్యోగులు ఏం చేస్తున్నారో గమనించారు. ఈ క్రమంలో ఓ ఉద్యోగి అడ్డంగా దొరికిపోయాడు. డ్యూటీ టైంలో సాయి కళ్యాణ్ అనే ఉద్యోగి పబ్జీ ఆడుతూ ఎమ్మెల్యే కనిపించారు. దీంతో ఆయన ఉద్యోగిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్యూటీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన సాయి కళ్యాణ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే బాలరాజు. ప్రభుత్వ ఉద్యోగులు డ్యూటీ టైంలో డ్యూటీ తప్ప మరొకటి చేయకూడదన్నారు ఎమ్మెల్యే బాలరాజు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ యాక్ట్ చేస్తాను.